నమస్కారం అండి. మనం మన అవసరాల కోసం నేచర్ మీద డిపెండ్ అవుతూనే ఉన్నాం కదా. కానీ మనం నేచర్ని ఎంతవరకు కాపాడుకోగలుగుతున్నాం? మొదట్లో ఆహారం కోసం చెట్లు, జంతువుల మీద ఆధారపడ్డాం. ఆ తర్వాత రాతి యుగంలో రాళ్ళను యూజ్ చేసి నిప్పును కనిపెట్టాం. పరికరాలను కూడా తయారు చేసుకున్నాం. ఆ తర్వాత లోహయుగంలో లోహంతో అంటే ఇనుము మరియు రాగితో వస్తువులు తయారు చేసుకున్నాం. ఆఖరికి జంతువుల ఎముకలు, కొయ్యల్ని కూడా ఉపయోగించుకున్నాం. నదులు, చెరువులు, సరస్సుల దగ్గర ఉండి నీటిని ఉపయోగించి వ్యవసాయం చేసుకున్నాం. ఇలా దశల వారీగా ప్రకృతి వనరులను ఉపయోగించి అవసరాలు తీర్చుకొని అభివృద్ధి చెందుతూనే ఉన్నాం. చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నట్లు మనిషి ప్రపంచంలో ఉన్న అన్ని జీవరాశుల్లోకెల్లా ఉత్తమమైన వాడు. ఎందుకంటే ఎన్నో విషయాలను కనిపెట్టాడు. అలాగే మనిషి ప్రకృతిని కూడా కాపాడుకోగలిగితే బాగుంటుంది కదండి.